కాంగ్రెస్ పార్టీ ఆ గౌరవ సభని కౌరవ సభగా మార్చే ప్రయత్నం చేస్తున్నది. ప్రజా సమస్యలు ఎక్కడ చర్చించకుండా ఇచ్చిన హామీలు ఏమడుగుతారో ఏమని, ప్రజా సమస్యలు ఎక్కడ నిలదీస్తారో ఏమని ఏదో కొత్త అంశాన్ని తీసుకొచ్చి టైంపాస్ చేయాలా, తప్పుదోవ పట్టించాలా అని చెప్పేటువంటి ఆలోచన తప్ప వేరే ఏం లేదని ప్రజలు చర్చించుకుంటున్నారు. స్పీకర్ గారిని జగదీష్ రెడ్డి గారు ఎక్కడ అవమానపరచలేదు. మాకు చట్టసభలు, స్పీకర్ గారన్నా సభ అన్న గౌరవం. ఒక దళితుడు అని అవమానించిన లేనిపోని అపవాదం వాడేస్తున్నారు మళ్ళా. అంటే దళితులకు ఏదో బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకం అన్నట్లు. కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకం, బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు వ్యతిరేకం కాదు. బీఆర్ఎస్ పార్టీ దళితుల పట్ల ప్రేమ ఉంది కాబట్టే ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి అతిపెద్ద అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టింది బీఆర్ఎస్ పార్టీ. సచివాలయానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు పెట్టింది బీఆర్ఎస్ పార్టీ. దళితులను ఆర్థికంగా అభివృద్ధి చేయాలని చెప్పని దళిత బంధు తీసుకొచ్చింది బీఆర్ఎస్ పార్టీ. దళిత విద్యార్థులను విదేశీ విద్య పేరు మీద విదేశాలకు పంపాలని చెప్పని 20 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించి వందలాది మందిని పంపించింది బీఆర్ఎస్ పార్టీ. ఇంకా ఎన్నో కార్యక్రమాలు దళితులకు చేసినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీ ఉంది. అంబేద్కర్ విగ్రహాన్ని అతిపెద్ద విగ్రహం పెడితే కనీసం అంబేద్కర్ విగ్రహాన్ని జయంతి రోజు, వర్ధంతి రోజు అన్న ఒక పెద్ద పూలమాల ఇద్దామని చెప్పి కూడా అనలేదు. ఇస్తామన్న దళిత బంధు ఇంతవరకు ఇవ్వలేదు. బీసీలకు ఇస్తారంటే హామీలు నెరవేరలేదు. ఈరోజు శాసనసభ నడుస్తుందంటే ప్రజా సమస్యల మీద చర్చ పెట్టాలి కానీ అసలు ఏమనంది కట్ చేసి దళిత స్పీకర్ కనుక అవమానపరిచిండ్రు అని చెప్పి సభను వృధా చేయడం, తప్పుదో పట్టించడం, ఆ సమస్యలు చర్చించకుండా దీనిపైన కొనసాగేటట్టు చేయడం, దృష్టి మళ్లించడానికి మాత్రమే ఒక ట్రిక్ చేసినటువంటి కుట్ర తప్ప స్పీకర్ గారు అవమానపరిచినట్టు ఎక్కర్లేదు. టోటల్ లైవ్ చూపించమని చెప్పండి, ఎక్కడ అవమానపరిచిండ్రు, ఏం జరిగిందో, అలాంటిది ఏం లేదు.